నమస్తే, Mana inti matalu యూట్యూబ్ ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈ రోజైతే నేను కైమాతో కూరనైతే చేస్తాను. అందరైతే కైమాతో ఎక్కువ ఫ్రైనైతే చేస్తారు కదా. నాకైతే మా చిన్నమావయ్య గారు అమ్మాయి శిరీష చెప్పింది అనమాట, వదిన కైమాతో కూర చేయి చాలా బాగుంటుందని. నేను ఇదివరకైతే ఒకసారి ట్రై చేశాను, చాలా బాగుంది. ఇప్పుడైతే నేను ఆ కూరని ప్రిపేర్ చేస్తాను, మీరు కూడా చూసేయండి.
చేస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూడండి. ఉప్పు, కారము, పసుపు, పప్పు నూనె, సరిపడగా వాటర్, కొత్తిమీర, అదేవిధంగా నాలుగు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి. దీంట్లోకి మసాలాకైతే మనం ఫస్ట్ అయితే కైమాని నీట్గా కడిగేసుకుని ఇలా ఈ గిన్నెలో ఇలా బెజ్జాల బుట్టలు అయితే ఇలా వేసేసుకోవాలండి. అప్పుడైతే వాటర్ లేకుండా నీట్గా ఉంటుంది. దీన్ని కూడా కడిగేటప్పుడు కొంచెం పసుపు, కళ్ళుప్పు వేసి నీట్గా కడుక్కోవాలండి. అలా కడుక్కున్నట్టయితే నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే మసాలాకి ఏమేద్దామంటే ఇంత అల్లం ముక్క, ఒక ఎనిమిది ఎల్లుల్లిపాయ రబ్బలు, మూడు లవంగాలు, ఇంత స్పూన్ అండి, ఒక స్పూన్ జీలకర్ర, ఇంత స్పూన్ ధనియాలు. మసాలా అయితే సరిపోద్దండి. ఇప్పుడు ఈ మసాలాను కూడా నేను మిక్సీలో వేయనండి. ఎప్పుడైనా పని హడావుడిగా ఉంటే మిక్సీలో వేస్తాను, కానీ ఇప్పుడు ఫ్రీగానే ఉన్నాను కాబట్టి ఈ మసాలాను కూడా నేను కుందులో అయితేనే కుమ్ముతానండి. మసాలాను కూడా తయారు చేసుకున్నాక అప్పుడు ఇంకా కూరనైతే మనం మొదలు పెడదామండి. అదేవిధంగా మసాలాను కూడా ఇప్పుడు మనం కుందులో వేసేసుకుని ఇలా అయితే కుమ్మేసుకుందామండి. ఉల్లిపాయలు ఇప్పుడు ఫ్రై మనము కూర వండుతున్నాం కదండి కైమా, ఇలా ఉల్లిపాయలు అయితే కొంచెం పెద్ద ముక్కల కింద కోసుకోవాలి, చిన్న ముక్కలుగా కోసుకుంటే బాగోదండి. అదేవిధంగా పచ్చిమిర్చిని అయితే రెండు నాలుగు ముక్కల కింద కోసుకోవాలి. ఇప్పుడైతే ఈ కైమాని ఏం చేయాలంటే మనం పాన్లో వేసి ఒక రెండు విజిల్స్ అయితే వేయించాలండి. కొంచెం వాటర్ పోసి రెండు విజిల్స్ వేయించి తీసుకోవాలండి. ఇప్పుడైతే ఈ కైమాని గ్యాస్ మీద పెట్టండి. పాన్లో ఒక రెండు విజిల్స్ అయితే వేయించుకుందామండి. తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనము కూర వండుకోవాలండి. ప్రెషర్ అయిపోయిన తర్వాత పాన్ మూతనైతే తీసి ఇప్పుడు ఆ కైమాని అయితే మనం బెజ్జాల బుట్టలో పోద్దామండి. విజిల్ వేసేటప్పటికి ఇలా ఉంది కదండి కైమా, దీన్ని అయితే బెజ్జాల బుట్టలో పోసేయాలండి ఇలా. ఇప్పుడైతే దీన్ని మనం ఇంకా కూర రెడీ చేసుకోవడమే. ఇప్పుడైతే పాన్ గ్యాస్ మీద పెట్టుకునండి. పాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే పోసేద్దాం. ఇప్పుడైతే పాన్ వేడెక్కిందండి, పప్పు నూనె అయితే పోసేద్దాం. ఇప్పుడైతే ఆయిల్ ఆగిపోయింది కదండి, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసేద్దాం.
ఉల్లిపాయలు కొంచెం సేపు వేగిన తర్వాత చిటికెడు పసుపు, కొంచెం ఉప్పునైతే వేసుకోవాలండి. అప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. పసుపు ఉప్పు వేసిన తర్వాత మనమైతే దీన్ని కొంతసేపు ఇలా కదుపుతూ ఉండాలండి. ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్లో రావాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి ఉల్లిపాయని పచ్చిమిర్చిని అయితే. మనం ఉప్పేసాం కాబట్టి ఉల్లిపాయలు త్వరగానే మగ్గిపోతాయండి. ఎప్పుడైనా ఉల్లిపాయలు వేయించేటప్పుడు మనం పసుపును కళ్ళుప్పు వాడతామండి మేమైతే. ఆ కళ్ళుప్పు వేసినట్లయితే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి, ఈజీగా కూర కూడా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు అయితే ఇలా గోల్డెన్ కలర్లో వచ్చినాయి కదా. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడైతే మనము ఈ కైమాని ఇలా ఉడకబెట్టుకుని బెజ్జాల బుట్టలో పోసాం కదండి, దీన్ని అయితే వేసేద్దాం. వేసేసి ఒక్కసారి అయితే గ్యాస్ సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. మసాలా వేసిన తర్వాత కాసేపు అయితే దీన్ని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదండి, బేబీ స్పూన్స్. ఆల్రెడీ ఇందులో మనం మూడు పచ్చిమిర్చిని కోసాం కాబట్టి ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుందామండి. ఎందుకంటే నేను ఈ కూరను పిల్లల కోసం వండుతున్నాను కదా, అందుకనే కారం అయితే తక్కువ వేస్తున్నానండి. కారం వేసిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి. కారం వేసిన తర్వాత కాసేపు అయితే ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే పోసేద్దామండి. వాటర్ పోసిన తర్వాత కొత్తిమీరను కూడా వేసేసుకుందాం. వాటర్ ఎప్పుడు కూడా ఇలా ముక్క ములిగేలాగా పోసుకోవాలండి. ఇప్పుడైతే పాన్ మూతను పెట్టేసి నాలుగు విజిల్స్ అయితే వేయించుకుందామండి. కూర అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. పెట్టేసామండి, నాలుగు విజిల్స్ వేయించుకుందాం.
ఇంట్లో నచ్చుతుందా లేకపోతే
ఇప్పుడైతే పాను నాలుగు విజిల్లు వేసింది కదండి. ఇప్పుడైతే మూతను తీసి చూద్దాము. అద్దుకోండి, కూర అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ అలా వస్తే కూర ఇంకా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టేనండి. ఇది పావు కేజీ కైమా అండి. పావు కేజీ కైమాకి మెజర్మెంట్స్ ఇలా చేసుకోండి. Mana inti matalu YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. YouTube and Instagram please support me.